జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండవ నెలలో పదహారవ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ చివరి అర్ధమాస కాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిగినటువంటి రాశి ఫలిత ప్రభావాలు ఈ అర్ధమాస కాలం ముందు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి సంతోషించదగినటువంటి గొప్ప విషయం ఏమిటంటే వంశ వంశం వంశం అభివృద్ధికి సంబంధించింది, సంతాన అభివృద్ధికి సంబంధించింది. తర్వాత చాలా కాలంగా కుటుంబంలో పిల్లలు లేక, పిల్లలు ఉండి వాళ్ళ ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు సరిగా లేక, లేదంటే పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ క్రమశిక్షణ విధానం సరిగా లేక, పిల్లలు సరైన దారులు లేకుండా బాధపడేటటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు సంతానంలో శుభవార్త వినటం కానీ, సంతానం కలగటం కానీ, తర్వాత పిల్లల యొక్క క్రమశిక్షణ విధానం కరెక్ట్గా ఉండటము, పిల్లల ఆరోగ్య స్థితిగతులు బాగుండటము, తర్వాత వంశం డెవలప్ అవడానికి కావాల్సినటువంటి ఏదైతే సంతాన యోగ్యత ఉందో అది ఈ సమయకాలం ముందు మాత్రం చాలా చక్కగా వీరికి అనుకూలిస్తుందని మాత్రము ఖచ్చితంగా తెలియపరచవచ్చు. అలాగే మీరు చేయవలసినటువంటి కుటుంబ బాధ్యతలు కూడా కొన్ని బరువులు ఏదైతే మీరు చేయవలసినటువంటి బాధ్యతలు ఉంటాయో అవి మనం మోయవలసిన దానికన్నా మితిమించినటువంటి బాధ్యతలను స్వీకరించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడటము, అలాగే కుటుంబ బాధ్యతలన్నీ కూడా మీరు పేరు తెచ్చుకునే విధంగా, మిమ్మల్ని చూసి కుటుంబీకులు గౌరవించేటటువంటి విధంగా, నలుగురిలో కూడా మీకు ఒక పరువు ప్రఖ్యాతలు ఏర్పడేటటువంటి విధమైనటువంటి బరువు బాధ్యతలు మీకు ఏర్పడే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. అదే మాదిరిగా కుటుంబంలో ఇటు అన్నదమ్ములు అని కానీ, అక్క చెల్లెళ్ళు అని కానీ, తర్వాత కుటుంబంలో పిల్లలై, భార్యవి, బంధువులు, ఇలాంటి కొన్ని బరువు బాధ్యతలు కూడా మీరు సహకారంగా వారికి కొన్ని సహాయ సహకారాలు చేసి కాస్త నలుగురిలో కూడా మీ మీద కాస్త ఒక మంచి క్రెడిట్ పేరు సంపాదించుకునేటటువంటి విధంగా కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని చెప్పాలి. అదే మాదిరిగా మీకు కుటుంబంలో వాహనాలు కొనుగోలు చేయటము, ఏదైనా శుభప్రదమైనటువంటి అంశాల్లో పాల్గొనటము, తర్వాత కొన్ని అనారోగ్య స్థితిగతుల నుంచి కాస్త బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయి.
ఉద్యోగస్తులకైతే మాత్రము కొంచెం మీ మీద పైన పై అధికారులు ఎవరైతే మిమ్మల్ని ఒత్తిడి చేసేవారు ఉన్నారో, కాస్త మిమ్మల్ని గట్టిగా ఇరికించిన వారు ఉన్నారో కొంచెం ఆ ఇరకాటకం కాస్త సడలింపు అవుతుంది. మీ మీద పై అధికారులు కాస్త మీ మీద ఉన్నటువంటి దృష్టి కూడా కాస్త తగ్గించడం జరుగుతుంది. అదే మాదిరిగా వ్యాపారంలో కాస్త బలమైన పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు. ఉన్న వాటితో కాస్త జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు మీరు కష్టం మీద కన్నా అదృష్టం మీద ఎక్కువగా డిపెండ్ అయి నడవటము ఈ సమయకాలం చాలా మంచిది. అలాగే మీ యొక్క ఆరోగ్య స్థితిగతుల కన్నా తల్లిదండ్రుల యొక్క పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు కూడా కాస్త మెరుగుపడే విధంగా బాగుంటాయి. ఇంట్లో సంతోషాన్ని కలిగించేటటువంటి అంశాలు కొంతవరకు మనకు అన్ని విధాలుగా ఇల్లంతా ఏదో ప్రళయం, సంతోషం, ఆనందకరమైనటువంటి ఉప్పెనతో ఎగిసిపడేటటువంటి సంతోషకరమైనవి లేకపోయినా కొంతవరకు ఏదో ఉన్న వాటిలో బాధ కలగకుండా పర్వాలేదనేటటువంటి విధమైతే మాత్రము ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, ఫైనాన్స్ రంగాల్లో కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ, ఏదైనా అప్పులు రావాల్సి అప్పులు కట్టాల్సింది, ఇవన్నీ కూడా సగటుగా మాదిరిగానే నష్టము లేదు, లాభము లేదు. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యాల విషయాల్లో కూడా అంతమంతరమే. అలాగే కొన్ని స్నేహాలు, కొంతమంది వ్యక్తులతో పరిచయాలు, కొన్ని స్నేహ ప్రభావాలు కూడా అంత అనుకూలతమైనటువంటి ఫలితం లభించదు. కాబట్టి కొద్దిగా పరువు ప్రతిష్టలకు మాత్రం భంగం పడే పరిస్థితులు వస్తాయి. అవి రాకుండా జాగ్రత్త చేసుకుంటే మంచిది. ఇక ఈ మాసకాలంలో చివరగా మీకు ఏదైతే ఇరవై మూడు ఇరవై ఐదు తిథులు ఉన్నాయో ఈ తిథులు మాత్రం మీకు చాలా చక్కగా కలిసి వచ్చేటటువంటి తిథులుగా ఉన్నాయి. అలాగే మంగళవారము, సోమవారం తిథులలో మాత్రము ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అమావాస్య రోజు నాడు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు, తర్వాత ఏదన్నా ముఖ్యమైన కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన ఏదన్నా గొడవలు, సమస్యలు, ముఖ్యమైన పనులు ఏమైనా చేయాల్సి ఉంటే అవి పోస్ట్ పోన్ చేసుకోండి. తొందరపడే నిర్ణయాలు తీసుకోవద్దు. జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.